ఆగస్టు 16వ తేదీన మనకి వరలక్ష్మి వ్రతం రాబోతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరు ఏం చేయకపోయినా పర్లేదు, గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా ఇల్లు బంగారం చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అలానే కాకుండా మీకు సిరుల వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏమిటంటే ఈరోజు చాలా పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది రోజు కాబట్టి గుమ్మానికి ఇది కడితే చాలా మంచి శుభఫలితం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతాన్ని మనం చక్కగా ఆచరిస్తూ ఉంటాం. ఈరోజు అంటే చక్కని వాతావరణం కూడా నెలకొంటుంది. అలానే కాకుండా ధనలక్ష్మీ దేవిని పూజించుకుంటాం. వరాల తల్లి మన ఇంట్లో వరాల వర్షం కురిపించాలని చెప్పి మనం అమ్మవారిని పూజించడం, అమ్మవారిని చక్కగా ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడం, అలానే ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని లక్ష్మీదేవిగా భావించడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. ఈరోజు మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యంతో పాటు కనివిని ఎరుగని సంపద మీ సొంతం అవుతుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుందండి. గుమ్మం చూసి లక్ష్మీదేవి మన ఇంటికి రావడంతో పాటు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇది ఏ గుమ్మానికి కడతామో ఆ ఇల్లు తులతూగుతుందని చెప్పి చెప్పవచ్చు. ఈ గుమ్మానికి మర్చిపోకుండా ఇది కట్టిన, అసలు గుమ్మానికి ఏం కడితే లక్ష్మీదేవి వస్తుంది, మన కష్టం తీర్చి ఐశ్వర్యం ఇస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అండ్ ఈరోజు మనం ఏమిటంటే సూర్యోదయానికి ముందే అందరం కూడా నిద్రలేగవాలండి. అలానే కాకుండా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ముందు రోజే అన్ని తోరణాలు కట్టుకోవటం, పూలమాలలతో అలంకరించుకోవటం, ఇంటిని అలంకరించుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటాం. అలా మీరు చేసినాక ఉదయం పూట ఈ పరిహారం ఆచరించాలి. ఒకవేళ ఉదయం మీరు చేసుకోవటం మర్చిపోయాము అనుకుంటే సాయంత్రం పూట ఆచరించడం వల్ల మంచి జరుగుతుందండి. ఈరోజు అమ్మవారికి మర్చిపోకుండా ఖచ్చితంగా మనం చేసేటువంటి 5 నైవేద్యాలు ఉండాలి. లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. కుంకుమ, పసుపు, గంధం, అలానే కాకుండా అక్షింతలు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవండి. ఇవన్నీ కూడా పెట్టి పూజించాలి. ఆ తర్వాత గుమ్మానికి ఎన్ని తోరణాలు కట్టినా, పూలమాలలతో అలంకరించుకున్నా సరే ఇది ఈ మూట గుమ్మానికి కట్టాలి. అలా కడితే లక్ష్మీదేవి ఇష్టపడి ఇంట్లో ఉండిపోతుంది. అలానే కాకుండా మనం పూజ చేసుకునేటప్పుడు మనం ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల నైవేద్యం పెట్టాలి. శనగల నైవేద్యంగా పెట్టాలి. అలాగే పులిహోర, దద్దోజనం, దానికి తోడు క్షీరాన్నం, అలానే కాకుండా ఇంకా బూరెలు, గారెలు మీ మీ ఇష్టాలను బట్టి ఇవి చేసి అమ్మవారికి 5 నైవేద్యాలను పెట్టవచ్చు. అలానే కాకుండా మందార పువ్వులు, అలానే గులాబీ పువ్వులు, తామర పువ్వులతో పాటు మల్లెలతో పాటు అమ్మవారికి చక్కగా తామర పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా పెట్టి పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే అష్టైశ్వర్యాలతో పాటు మన ఇల్లు ఎప్పుడూ తులతూగుతుంటుంది. లక్ష్మీదేవి సంవత్సరం పొడవునా మన సంపాదనను పెంచుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈరోజు తప్పకుండా పసుపు రంగు కానీ ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి చీర కానీ కట్టుకోండి. దానికి ఖచ్చితంగా బార్డర్ ఉండేలా చేసుకోండి. అది చూడటం అలా ఉండేలా చేసుకోవడం చాలా మంచిది. మీ జీవితం మారిపోతుంది, అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి పూజలో ఖచ్చితంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన మనం ఏదైనా సరే వెండికి సంబంధించిన వస్తువు అయినా కావచ్చు, తామర పువ్వులు ఉంటాయి కదండి, చేసుకుంటూ ఉంటారు కదా వెండివి, అవైనా కానీ అవి అమ్మవారు సమర్పిస్తే సరిపోతుంది. అలానే ఈరోజు లక్ష్మీ గవ్వలతో పాటు గోమతి చక్రాలు, అలానే నార్మల్గా గురిగింత గింజలు ముఖ్యంగా మనం పూజలో పెట్టుకోవాలి. ఇవి కూడా మనం పూజలో పెట్టి పూజిస్తే మనకి చక్కని యోగం కలుగుతుంది. అమ్మవారు మనల్ని ఇల్లు వదిలి అస్సలు వెళ్ళదండి. అందుకే ఈరోజు రకరకాల గురిగింజ గింజలను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వాటిని పెట్టుకుంటారు. అలా ఉంటే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసి కూర్చుంటుందని నమ్ముతారు. ఆ తర్వాత ఏంటంటే అన్నీ కూడా మనకి సముద్రం నుంచి వస్తాయి. అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి, సముద్రం అమ్మవారి పుట్టినిల్లు కాబట్టి పుట్టింటి నుంచి తెచ్చుకున్నటువంటి వస్తువులుగా భావింపబడతాయండి. అందువల్ల ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైనవిగా చెప్తారు. మన ఇష్టాన్ని బట్టి గోమతి చక్రాలు కానీ, తామర పూసలతో పాటు లక్ష్మీ గవ్వలు, అలానే శంకువులు, అలానే వచ్చేసి గురిగింత గింజలు, ఈ వస్తువులు ఏవైనా సరే తెచ్చుకోండి, పూజ పెట్టుకోండి. వెండి కాయిన్ ఖచ్చితంగా తెచ్చుకున్న అమ్మవారికి చక్కగా ఏంటంటే సమర్పించి పూజ చేసుకోవాలి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవాలి, మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇవ్వాలి, మనకి సిరి సంపదలకు లోటు లేకుండా చూడాలి ఆ తల్లి అనుకుంటే తప్పక ఈ పరిహారం చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అదంతా చూసి మనం ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందండి. మన ఇంటికి మంచి రావాలన్నా మనకు మంచి వస్తుంది, మనకు చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది కదండి. దేవతలైనా దెయ్యాలైనా రావాలన్నా కూడా గుమ్మం నుంచే వస్తాయి. అందువలన ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అరటి అంటే అరటి చెట్టు, అరటి ఆకులు, మామిడాకులు, తోరణాలు ఇవన్నీ కాకుండా బంతిపూల మాలలు ఇలా ఇవన్నీ కూడా మాలలు కట్టుకుంటూ ఉంటారండి. వేపాకులు అలా రకరకాల అన్నీ కట్టుకుంటారు కదా. అవన్నీ చేసినప్పటికీ కూడా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సిందేం లేదు, చిన్న పరిహారం అని చెప్పవచ్చు. బాగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి పరిహారం. మీరు ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ విధంగా ఆచరించి అద్భుత ఫలితం కలుగుతుందండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుందండి. మీ ఇంటిలో మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎన్ని నోములు ఎన్ని పూజలు చేసినా బాగుండదు. అలాంటి వారికి ఇల్లు బాగుండడానికి అనుగ్రహించడానికి కూడా అండి. అందులో 5 గవ్వలు, కాస్త పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు, 5 లవంగాలు, యాలకులు, లక్ష్మీ రూపాలండి. ఈరోజు చేసేటువంటి పరిహారం కావచ్చు, ఈరోజు ఇంటికి వచ్చేటువంటి ఆడవారు కావచ్చు, మనం కావచ్చు, పరిహారమే కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలు. ఇవి ఇప్పుడు మనం చూసేటువంటి వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, అత్యంత శక్తిని కలిగినటువంటివి. అందువల్ల వీటితో మనం పరిహారం కనుక చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుత ఫలితాలు అనేవి మనం చూడగలుగుతాం. అందుకే ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. లేదా నార్మల్గా ఉండే మన దగ్గర ఉండే వస్తువైనా తీసుకొని అందులో 5 లవంగాలు, యాలకులు, గవ్వలు, చిటికెడు కుంకుమ, పసుపుతో పాటు పచ్చకర్పూరం కూడా పెట్టి దానిని మూట కట్టి ఆ మూటని అమ్మవారి పటం ముందు 2 నిమిషాలు పెట్టి అనంతరం దీపధూప నైవేద్యాలు చూపించి తర్వాత ఇంటి గుమ్మంలో లోపల భాగం నుంచి కట్టండి. అలా గనక చేస్తే సుడి తిరిగిపోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, భాగ్యాలతో తులుతూగుతుంది. ఇంటి పట్టిన దిష్టి కావచ్చు, నరపీడ, నరదోష, జనాల ఏడుపు, మనం బాగుపడితే చూసి ఓడవలేని వారు, ఈ దిష్టిని తిప్పి కొట్టడానికి కూడా దేవతలు మన ఇంటిలోనికి రప్పించడానికి, దేవానుగ్రహం ఖచ్చితంగా కలిగేలా చేసుకోవడానికి, ఆ తల్లి ధనంతో ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఉపయోగపడే పరిహారం. అందువలన మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి ఆచరించండి. ఈ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ యొక్క మూట శక్తివంతమైంది, పవర్ఫుల్ కాబట్టి అద్భుత ఫలితాలు మనం చూడగలుగుతాం. అద్భుత ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే మన ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతుంది. ఇల్లు కొన్ని చెడు సంగతులు జరిగినప్పుడు కావచ్చు, పరిహారాలు చేసినప్పుడు ఏంటంటే భరించదు, అది తిరిగి మనకి చెడునిస్తుంది. అలా ఇచ్చినప్పుడు ఇంట్లో అనేక రకాల అనర్థాలు కావచ్చు, అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇల్లు మన అన్నీ భరించదని శాస్త్ర పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇల్లు భరించే పరిహారం ఇవ్వాలి. ఇంటి చాలా శుద్ధి మంచి ఫలితమే ఇస్తుందండి. అందువలన ఏంటంటే వీటిని పాటించండి. అలానే ఏదైనా చేయండి, మంచి రిజల్ట్ చూసి జీవితం మారి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఈ పరిహారం ద్వారా మీ దిశ తప్పకుండా తిరిగిపోతుంది. ఆ తల్లి ఖచ్చితంగా ఇంటికి వస్తుంది, తిష్ట వేసి కూర్చుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు పండగ వాతావరణం కల్పిస్తుంది. అలానే కాకుండా ప్రతి ఇల్లు కూడా దైవానుగ్రహంతో ప్రతినిత్యం అమ్మవారికి పూజలు చేస్తాం. అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి రోజు ఆగస్టు 16వ తేదీ మొదటి వారం, తర్వాత మళ్ళీ వచ్చే మూడో శుక్రవారం, నాలుగవ శుక్రవారం కూడా చేసుకుంటారండి. అలానే మంగళవారాలు, శనివారం, సోమవారాలు కూడా అన్ని పవిత్రమైన రోజులు కూడా భావిస్తూ ఉంటాం. ఈ మాసం అంతా కూడా దైవారాధన చక్కని యోగాలతో నిండిపోతుంది. ఈ మాసంలో పూజలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, శుభకార్యాలు, గృహప్రవేశాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా జరుగుతాయని చెప్పవచ్చు. అంతటి పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసానికి ఇక ఏ మాసం సాటి కాదని చెప్పవచ్చండి. ఈ మాసంలో ధనదేవత అయినటువంటి లక్ష్మీదేవిని మనం పూజిస్తాము, అమ్మవారిని ఆరాధిస్తుంటాము, అమ్మవారి చక్కగా పూజను అందిస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మానవ జీవితంలో లక్ష్మీదేవి ఉండాలి. బిచ్చగాడు కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరుడు అవుతాడు. అలానే అమ్మవారి అనుగ్రహంతో ఎప్పుడూ మనం సుఖ సంతోషాలతో తులుతూగుతుంటాం. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈరోజు పరిహారం చేస్తాం. ఇంటిని అమ్మవారి నిండుగా అలంకరించుకొని ప్రతిష్టాపన చేసుకొని అమ్మవారిని పూజించడం, అమ్మవారిని ఆరాధించడం, ఇంటికి ముచ్చిన ముత్తైదువులను వాయనం ఇవ్వటం, ఇలాంటివన్నీ చేస్తుంటాం. ఇలా ఈ శ్రావణ మాసం అంతా కూడా పండగ హడావిడి కనిపిస్తుంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి రూపాలుగా మనం భావిస్తుంటాం. మన ఇంటికి వచ్చేటువంటి శుక్రవారాలు కానీ లేక మిగిలిన వారాలలో కానీ శ్రావణ మాసంలో ఇంటికి ఎవరు వచ్చినా లక్ష్మీదేవిగా భావించాలి. అలా భావించి చక్కగా ఏంటంటే బొట్టైనా సరే పెట్టి పంపించాలని శాస్త్రం చెప్తుంది. అందువలన ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు చేయండి, మంచి రిజల్ట్ వచ్చి జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందండి. చాలా వరకు మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. మనం చెప్పుకున్న వస్తువుల్లో చక్కగా పూజా కార్యక్రమాలు చేస్తే 10 తరాలకు తరగడ ఐశ్వర్యం లభిస్తుంది. అలానే ఇంటి గుమ్మం కింద కట్టడం వల్ల అమ్మవారు తిష్ట వేసి కూర్చుని మనకు కావాల్సిన సంపదను ఇచ్చి ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఎవరైనా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేస్తారో వారి జీవితంలో స్థితిగతులు మారిపోతాయి, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఈ విధంగా మీరు చక్కగా పాటించండి, పాటించి ఫలితం పొందండి. ఈ పరిహారాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇది శక్తివంతమైన పరిహారం, చాలా శక్తినిచ్చేటువంటి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఈ యాలకులు ధనాన్ని ఇస్తాయి, అమ్మవారి శక్తిని ప్రసాదిస్తాయి, వచ్చేలా చేస్తాయి. లవంగాలు ఏంటంటే అత్యంత పవిత్రంగా భావింపబడతాయి, మంగళకరమైనవి, శుభకరమైనవి. కర్పూరం దేవతలకు దేవుళ్ళకి ఇష్టమైనవి కాబట్టి పెట్టాలి. గవ్వలంటారా అమ్మవారి రూపాలుగా భావింపబడతాయి. అందువలన గవ్వలు ఎలాంటివి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి నాట్యమాడుతూ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం అమ్మవారి భూమి మీదకి వస్తుంది కాబట్టి మన ఇంటిని సందర్శించి అడుగు పెడుతుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.